వరియుడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి చిన్న కూడా చిన్న చిన్న కొంతమంది చెప్పారు కొంతమంది అంప్లైర్ ఉంటున్నారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీ పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలు ఇవ్వాలి తర్వాత సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఉండాలిగా ఉండాలి ఇలాంటి సంఘటనలు పునరావృతంగా అన్ని చర్యలు తీసుకుంటారు మాతృకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తుంది అభ్యర్థించట్లేదు పర్మిషన్ కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు ఈ సమయంలో కూడా చేస్తున్నారు చేస్తారు వాళ్ళు విమర్శలు చేస్తారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడానికి కథకాంతరం నేను వచ్చి అరవై రోజులు చేత కానీ అసలర్త వల్ల వ్యవస్థ కూలిపోయినందుకు జరుగుతుందో నిలు పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసే వాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో సవాళ్ళ కాదా వయసు లేరు ఇంకా మాట్లాడారు సంఘటన ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళ ఆదుకునేది ఎందుకు చేస్తారు మంచి పద్ధతి కాదు అది చాలా క్లియర్ ఇద్దరు ఇలాంటి తప్పుడు పనులు చేయండి థ్యాంక్ యూ